హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో mango kulfi ఎలా చేసుకోవాలో చూద్దాం. మామిడిపల్లి సీజన్ కదండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో వన్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నానండి. దీన్ని బాగా కలుపుకుంటూ పాలు దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ పాలు అయితే మరగడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలు కలుపుకున్నప్పుడు ఎడ్జస్ట్లో కూడా ఒకసారి ఇలా కలుపుకోండి. మీగడ ఎన్న కడుతూ ఉంటే అది కూడా మనకి పాలల్లో కలిసి చిక్కదనం ఏర్పడుతుంది. పాలు దగ్గర పడేలోపు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, ఇక్కడ పాలు అయితే నాకు హాఫ్ లీటర్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకుని కస్టర్డ్ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఒక ఐదు నిమిషాలకి ఇది చిక్కబడడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక half table spoon mango essence వేసుకోండి. మ్యాంగో ఎసెన్స్ లేని వాళ్ళు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా చిక్కబడింది. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. కస్టర్డ్ చల్లారేలోపు ఇక్కడ ఒక రెండు మామిడి పళ్ళని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన కస్టర్డ్ మిశ్రమం అలాగే వన్ కప్ వరకు మ్యాంగో పల్ప్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం ఇంకొంచెం థిక్గా అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒక ఫ్లాట్గా ఉన్న స్టీల్ బాక్స్ తీసుకొని దీనిలో వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ మౌల్స్ లేని వాళ్ళు స్టీల్ గ్లాసుల్లో వేసుకొని వీటిపైన సిల్వర్ కాయిల్తో క్లోజ్ చేయాలి. ఇప్పుడు మధ్యలో ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకొని వీటిని కూడా ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారు కదండి, సిక్స్ అవర్స్కి అయితే మనకి ఇక్కడ mango kulfi రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు వాటర్లో పెట్టుకొని, లేదంటే హ్యాండ్తో రఫ్ చేసినా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమేనండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని దీనిపైన పిస్తా లేదంటే బాదంతో గార్నిష్ చేసుకుంటే మనకి చల్ల చల్లగా సమ్మర్ స్పెషల్ mango kulfi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లో మనమే చేసి పెట్టచ్చండి పిల్లలకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చూసారు కదండి, ఇక్కడ నేను గ్లాస్లో వేసిన ఐస్ క్రీమ్ కూడా చాలా సింపుల్గా వచ్చేసిందండి. ఐస్ క్రీమ్ మౌల్స్ ఉండాలనే లేదండి, మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా చేసుకోవచ్చు.